గగన్ ఎంతో గ్రాండ్గా సంగీత్ పార్టీని అరేంజ్ చేస్తాడు. ఇక అప్పుడు ఆ సంగీత్ పార్టీకి అందరూ కూడా వస్తారు. శారద మాత్రం అలా డల్గా కూర్చొని ఉంటుంది. కృష్ణప్రసాద్, మీరా ఇద్దరు స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఒక్కొక్కరిగా వచ్చి స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తూ ఉంటే అపూర్వ గగన్ని అరెస్ట్ చేయించడం కోసం అని చెప్పి కావాలనే ఒక జ్యూస్లో డ్రగ్స్ కలుపుతుంది. తర్వాత ఒక వెయిటర్ని పిలిచి ఈ డ్రింక్ తీసుకెళ్ళి అతనికి ఇవ్వు అంటూ గగన్ని చూపిస్తుంది. దాంతో ఆ వెయిటర్ డ్రగ్ కలిపిన డ్రింక్ని తీసుకువెళ్ళి గగన్ చేత తాగిస్తాడు. ఆ తర్వాత అపూర్వ ఈ కొన్ని డ్రగ్స్ని తీసుకువెళ్ళి గగన్ కారులో పెట్టాలి, వాడే డ్రగ్స్ తీసుకొని వచ్చాడని మనం క్రియేట్ చేయాలి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరి ఆ గగన్ని పోలీసులు అరెస్ట్ చేస్తారా అని చెప్పి గోరింటాకు సుజాత అడుగుతూ ఉంటే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు పిన్ని, ఎందుకంటే ఈ పార్టీ అరేంజ్ చేసిందే వాడు కాబట్టి ఈ పార్టీలో వాడే డ్రగ్స్ అప్లై చేశాడని అందరూ అనుకుంటారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరోపక్క నక్షత్ర, భూమి, గగన్ ఇద్దరు కూడా స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తూ ఉంటే వాళ్ళిద్దరిని కోపంగా చూస్తూ డ్రగ్స్ కలిపిన డ్రింక్ మొత్తాన్ని కూడా తాగేస్తూ ఉంటుంది. అపూర్వ పోలీసులకి ఫోన్ చేసి సార్ ఇక్కడ పార్టీలో డ్రగ్స్ సప్లై జరుగుతుందని చెప్పి అంటూ ఉంటే ఇక పోలీసులు పార్టీ జరుగుతున్న చోటుకి బయలుదేరి వస్తూ ఉంటారు. అపూర్వ గగన్ ఇరికించడం కోసం అని చెప్పి గగన్ కారులో కూడా కొన్ని డ్రగ్స్ని పడేస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో గగన్ అపూర్వ కుట్ర నుండి ఏ విధంగా బయటపడతాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.